ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. రామయ్య ముసలివాడు కావడంతో తన ఇద్దరు కొడుకులకు తన ఆస్తిని ఇవ్వాలని అనుకుంటాడు. తన ఇద్దరు కొడుకులను పిలిచి తనకు వయసు పైబడిందని, మీ ఇద్దరూ మన ఆస్తులైన ఒక ఆవు, ఒక మామిడి చెట్టు, ఒక గొంగళిని సమానంగా అనుభవించుకుంటూ ప్రేమగా ఉండాలని చెప్పాడు. ఈ విధంగా చెప్పిన తర్వాత పెద్దవాడైన రఘు తమ్ముడితో ఇలా అంటాడు.
రవి, ఆవు ముందు భాగాన్ని నువ్వు తీసుకో, వెనుక భాగాన్ని నేను తీసుకుంటా. మామిడి చెట్టు కింది భాగాన్ని నువ్వు తీసుకో, పై భాగాన్ని నేను తీసుకుంటా. అదేవిధంగా గొంగళి పగలంతా నువ్వు తీసుకో, రాత్రి మాత్రం నాకు ఇచ్చేయి. ఏమే, బాగా పంచాను కదూ? వాడు వట్టి అమాయకుడు, అందుకే ఈ ఎత్తు వేసా అని భార్యతో అంటాడు. ఇద్దరూ సంతోషిస్తారు.
తర్వాత రోజు నుంచి రవి పొలానికి వెళ్ళి గడ్డి కోసుకొని తీసుకురావడం, మామిడి చెట్టుకు నీళ్లు తెచ్చి పోయడం వంటివి చేస్తూ ఉంటాడు. ఆవు కూడా గడ్డి బాగా మేస్తూ పాలు ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. కాని పెద్దవాడు అత్యాశపరుడైన రఘు మాత్రం తన బుద్ధిని మార్చుకోకుండా మామిడి పండ్లు కోసుకొని అమ్ముకోవడం, రాత్రుళ్ళు గొంగళిని తను, తన భార్య మాత్రమే ఉపయోగించుకోవడం, ఇంకా ఆవు పాలు కూడా పిండుకొని అమ్ముకోవడం, తద్వారా మంచి డబ్బులు సంపాదిస్తూ ఆనందంగా హాయిగా జీవిస్తూ ఉంటాడు. తర్వాత రవికి కూడా పెళ్ళయి భార్య వచ్చి రవి యొక్క పనులు మరియు తన బావగారైన రఘు యొక్క పనులు చూసి రఘు యొక్క మోసాన్ని రవికి అర్థమయ్యేటట్లు చెప్పి వారిద్దరూ ఒక మంచి ఆలోచన చేస్తారు. అదేంటంటే రవి మామిడి చెట్టు నరకడానికి వెళ్ళినట్టు ప్రయత్నిస్తున్నట్టు రఘు పాలు తీసేటప్పుడు ఆవు మూతి మీద రవిని కొడుతున్నట్టు చేయమంటుంది. దాంతో ఆవు రఘుని ఒక తన్నుతనడంతో దూరంగా వెళ్ళి పడతాడు. పాలు అన్నీ కూడా నేలపాలు అవుతుంటాయి.
ఒరేయ్ రవి, ఏమైందిరా? ఎందుకురా చెట్టు నరుకుతున్నావు? ఆవు మూతి మీద కొడుతున్నావు? నేను పాలు ఎలా తీయాలి? మామిడి చెట్టు కాయలన్నీ పోతాయి కదరా. చేయడం వల్ల నీకొచ్చే ఆదాయం ఏమిటిరా? ఎందుకురా ఈ పనులు చేస్తున్నావు? ఎవరు నిన్ను చేయమన్నారు అని గట్టిగా అదమాయిస్తాడు. దానికి రవి అతని భార్య ఇలా అంటారు. అన్నీ ఉపయోగపడే భాగాలు నువ్వు తీసుకుని ఏమీ పనికిరాని భాగాలు మాకిచ్చి ఇలా చేయడం అన్యాయం కదూ, అందుకే నేను ఇలా చేశాను అని రఘుతో రవి అంటాడు. నన్ను క్షమించండి, ఇక మీదట అలా చేయడం జరగదు.
ఇక మీదట ఇద్దరం సరిసమానంగా అనుభవిద్దాం. నన్ను క్షమించు తమ్ముడు అని బాధపడుతూ రవిని తన భార్యని ప్రాధేయపడతాడు.
అలా బాధపడుతున్న రఘును రవి దంపతులు ఓదార్చుతారు. తర్వాత రోజు నుంచి అన్నదమ్ములు ఇద్దరు కలసి ఆవుకు గడ్డి తీసుకురావడం, గొంగళిని అందరూ ఉపయోగించుకోవడం, పాలు ఇద్దరు కలిసి అమ్ముకోవడం చేసుకుంటూ హాయిగా జీవిస్తుంటారు. ఇదంతా చూసిన రామయ్య సంతోషంగా, ఆనందంగా ఇద్దరు కొడుకులును కోడళ్లను చూసి మురిసిపోతుంటాడు.